బట్టి ఆ రీతిన మనం ముందుకెళ్ళచ్చు. అయితే అంధతమిశ్రంచ దక్షిణాయనమేవచ ఉత్తరాయణే తస్మాత్ జ్యోతిర్ధానం ప్రశస్వతే. ఈ నరకం, అంధతమిశ్రం అనే నరకం, దాని నుంచి దక్షిణాయన పాపకాలం నుండి తప్పించుకొని తరించడానికి ఉత్తరాయణ పుణ్యకాలంలో జ్యోతిని దానం చేయడం ఉత్తమం. కాబట్టి ఈ దివ్య దివ్య దీపావళి అనేటువంటి దాన్ని మనం చేసుకుంటాము. అంటే నరక భయ నివారణ కొరకు. ఇక్కడ నరకము, నరకుడు అంటే సత్యభామ శ్రీకృష్ణుడి యొక్క కొడుకు అని కాదండి. ఇక్కడ వరాహస్వామి భూమాతల కుమారుడైన నరకుని ద్వారక నగరాధిపతి అయిన కృష్ణుడు సత్యభామ వధించారు. కానీ ఇక్కడ ఈ నరక సురవధ అంటే నరక భయ నివారణ, అంధతమిశ్రమనే.